అది త్వరలోనే ఉగాది నుంచి వైశాఖ మాస దీక్షలు ప్రారంభం అవుతున్నాయి. వైశాఖ మాసం ఉగాది నుండి విజయవాడలో ప్రారంభం చేస్తే అక్కడ అఖండ యజ్ఞం ప్రారంభం చేస్తాం. ఉగాది నుండి మాల వేసుకున్న భక్తులందరూ ఎవరు వచ్చినా విజయవాడ మన గురుస్థానానికి వస్తే వాళ్ళకి భిక్ష ఉండడానికి వ్యవస్థ కూడా ఏర్పాటు చేయడానికి సన్నద్ధం జరుగుతుంది. అలాగే మనకి దగ్గరలో ఇక్కడ కూడా హైదరాబాద్లో ఇక్కడ ప్రతి మాలాధారణ భక్తులందరికీ ఉండడానికి వసతులు, రోజు ఉదయం సాయంత్రం అభిషేకం, రామాయణ పారాయణం, హోమ కార్యక్రమాలు ఇవన్నీ జరుగుతాయి. అన్నదానం కూడా జరుగుతుంది. ప్రారంభం చేస్తున్నాం. ఇక్కడ కూడా శ్రీరామ నవమి నుండి ఇక్కడ అన్నదానం ప్రారంభం జరుగుతుంది. మరి అట్లా ప్రతి పూర్వభాద్ర పునర్వసు నక్షత్రానికి అంటే నెలలో రెండు ప్రోగ్రామ్స్ అన్నమాట. పూర్వభాద్ర అంటే గౌరీ శివాయ వరాయ ఆంజనీ కేసరి సుతాయ చ అగ్నిపంచక జాతాయ ఆంజనేయాయ మంగళం. ఆంజనేయ స్వామి వారు జన్మించినటువంటి నక్షత్రం పూర్వభాద్ర అనే నక్షత్రం. ఆ నక్షత్రంలో ప్రతి నెలలో ఇక్కడ జరుగుతుంది. ఈ ఈ మార్చి నెలలో ఆఖరి ఉగాది ముందు ఇరవై ఎనిమిదో తారీఖు జరగబోతుంది. అలాగే ప్రతి పునర్వసు నక్షత్రం, రామచంద్ర స్వామి నక్షత్రం పునర్వసు, ఆ పునర్వసు నక్షత్రంలో అభిషేకం, హోమం, సీతారామ కళ్యాణం, ఈ రెండు కూడా ప్రోగ్రాములకి మీరు రండి. మీరు ఎక్కడో కూర్చొని మాకు తెలియదండి అని, ఒకరు మా ఎక్కడో మా ఊర్లో ఎవరో గురుస్వామి చెప్పలేదని, మా ఊర్లో అయ్యగారు చెప్పలేదని, ఇవన్నీ అది సరైనటువంటి మాటలు కావని మీకు చెప్తున్నాం అనమాట. మనం వ్యవసాయం చేస్తే వ్యవసాయంలో ఏమి వెయ్యాలి అని ఆలోచిస్తారా లేదా? వరి వేయాలి. వరికి దానికి కావాల్సినటువంటి విత్తనాలు ఎక్కడ తీసుకోవాలి? మన తెలంగాణలో, మన ఏపీలో లేదు. ఎక్కడో మైసూర్లో ఉందంటే మైసూర్ వెళ్తారా లేదా? ఎక్కడో బెంగళూరులో ఉందంటారు, వెళ్తారా వెళ్ళరా? కేరళలో ఉంది, వెళ్తారా వెళ్ళరా? అలా మీకు కావాల్సినటువంటి దీక్షా నియమాలు కావాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ హైదరాబాద్ ఆశ్రమంలో మీకు అందుబాటులో ఉన్నాం మేము. మీకు ఏది కావాలంటే అది ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్తూ మీ అందరికీ అనేక అనేక ఆశీర్వాదాలతో మంగళాశాసనాలు అందిస్తూ జై హనుమాన్, జై జై హనుమాన్, జై హనుమాన్, జై జై హనుమాన్.